తిరిగి ప్రతి ఒక్కరిని కూడా కలిసి ప్రత్యక్షంగా వాళ్ళతో సంతకాలు అభయహస్తం కార్డు మీద, అభయహస్తం అప్లికేషన్ మీద సంతకాలు తీసుకొని మూడు నెలల తర్వాత మేము ఇచ్చేటువంటి హామీలను అన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పేసి నమ్మబలికిచ్చి గెలిచినటువంటి ఈ యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇల్లిల్లు గడప గడప తిరిగి ఇచ్చినటువంటి హామీలను అన్నింటినీ కూడా ఎలా నెరవేర్చాలని ఇలా ప్రజా ఉద్యమం మొదలైనటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డు పేరిట ఎన్నికల సమయంలో ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ఈ యొక్క హామీని హామీలను అమలు చేయాలని ఎలా ప్రజల పక్షాన ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ యొక్క ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. ఈ యొక్క దీపావళి లోపు ఎట్టి పరిస్థితిలో ఈ ప్రభుత్వానికి బుద్ధి గుణపాఠం వచ్చేటువంటి విధంగా ప్రజల నుండి తిరుగుబాటు తప్పదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.